పతాంజలియోగా శిక్షణ కేంద్రం ఆధ్వర్యంలో కర్నూలులోని శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ మండపంలో కార్తీక దీపోత్సవం నిర్వహించారు. కార్తీక మాసంలో దీపం వెలిగించడం వల్ల ప్రయోజనాలను దత్తయ్య వివరించారు. మహిళలు దీపాలు వెలిగించి శివనామస్మరణ చేశారు. 25 సంవత్సరాల నుంచి కార్తీక దీపోత్సవం నిర్వహిస్తున్నామని దత్తయ్య తెలిపారు. కార్తీక మాసంలో దీపం వెలిగించడం వల్ల అజ్ఞానం అనే చీకటి తొలగించి జ్ఞానం ప్రకాశిస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో యోగా గురువు పెరుమల్ల దత్తయ్య, సుచరిత, అనురాధ, లీల, మంజుల పాల్గొన్నారు.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
అక్కడ కూర్చోపోరా, బిస్కెట్ బిస్కెట్
బిస్కెట్ తీసుకున్నా.
నిర్వహించడమైనది. మేము దాదాపుగా 25 సంవత్సరములుగా కార్తీక దీపోత్సవం చేస్తున్నాము. ఈ కార్తీక దీపోత్సవం శివునికి విష్ణువుకి ప్రీతికరమైన మాసము. ఈ మాసంలో చేస్తే ఇద్దరిని సేవించినట్లు, దీపం పెట్టే ఎన్నో దీపాలు వెలిగించినట్లు, మనలో ఉండే అజ్ఞానం అనే చీకటి పోయి జ్ఞానాన్ని ప్రకాశిస్తున్నట్లు. ఇప్పుడు చీకటిలో దీపం పెడితే ఆ ప్రదేశం అంతా ఎట్లా వెలిగిస్తుందో మనలో కూడా జ్ఞానం కూడా అదే ప్రకారంగా ప్రవహిస్తుంది. దీపం అనేది లక్ష్మితో సమానం కాబట్టి ఈ దీపలక్ష్మికి ఎంత పూజ చేసుకుంటే అంత మంచిది. ఈ కార్తీక మాసంలో శివునికి విష్ణువునికి సమానంగా. అట్లందుకే శివపురాణము విష్ణు పురాణంలో కూడా ఈ యొక్క కార్తీక మాసం యొక్క మహత్యం గురించి చాలా ఋషులు చెప్పి ఉన్నారు. కాబట్టి ఈ ప్రతి సంవత్సరం ఈ కార్తీక మాసం మా యోగా సంఘ సభ్యుల సహకారంతో, అందరి యొక్క సహకారంతో మేము ఈ కార్యక్రమం దిగ్విజయంగా చేస్తున్నారు. కాబట్టి వారందరికీ నా మనస్ఫూర్తిగా ధన్యవాదం తెలుపుతున్నాను.
ఇది శివకేశవులకు అత్యంత ప్రీతికరమైన మాసము. ఈ మాసంలో అందరూ పూజలు, దానాలు, వ్రతాలు, దీపాలను తులసమ్మ దగ్గర వెలిగించడము, ఇలాంటి పూజలు చేసి చీకటిని పాలద్రోలి పుణ్యాలు రావాలని అందరూ దేవుణ్ణి ప్రార్థిస్తారు.
చాలా మందికి స్టోరీ తెలిసే ఉంటుంది. ఒక శివలింగంని ఒక ఏనుగు, ఒక పాము, ఒక సాలెపురుగు ప్రతిరోజు ఒకరు తెలియకుండా ఒకరు పూజిస్తూ ఉంటారు. ఆ కాన్సెప్ట్ ఈరోజు తీసుకొని మేము ఇక్కడ రంగోలీ వేయడం జరిగింది. దీపోత్సవము కూడా ప్రతి సంవత్సరము నిర్వహిస్తాము. ప్రతి సంవత్సరం ఒక కాన్సెప్ట్ తీసుకొని శివునికి సంబంధంగా ఆధ్యాత్మికంగా అందరికీ తెలిసేలాగా ప్రతి సంవత్సరం కూడా దీపోత్సవం నిర్వహిస్తూ ఉంటాము. శ్రీ పతంజలి సాయినాథ్ యోగా సెంటర్.